సోదరులకందరికీ పేరు పేరున సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ నాలుగు రోజుల మహాజాతరలో, మహాఘట్టంలో మీరందరూ కూడా మాతో పాల్గొనడానికి వచ్చి ఈ యొక్క సమ్మక్క సారలమ్మ వైభవాన్ని, జాతర యొక్క గొప్పతనాన్ని, జరుగుతున్న తీరును ప్రపంచానికి చాటడం కోసం వచ్చినటువంటి మీడియా యాజమాన్యానికి, స్టాఫ్ అందరికీ పేరు పేరున ప్రింటు, ఎలక్ట్రానిక్, అదేవిధంగా ఇతర ఛానల్స్ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అసలైన మహాఘట్టం మరికొన్ని గంటల్లో రాబోతుంది. ఇప్పటికే మహబూబాబాద్ జిల్లాలో కలిగినటువంటి మన ములుగు నియోజకవర్గం, మహబూబాబాద్ జిల్లా గంగారం ఉమ్మడి పాకాల కొత్తగూడెంలోని నూతన గంగారం మండలం నుంచి సమ్మక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజు మరి పూజార్ల ద్వారా వారు బయలుదేరడం జరిగింది. ఈరోజు నైటు లక్ష్మీపురం దగ్గర, గోవిందరావుపేట మండలంలోని లక్ష్మీపురం దగ్గర ఆ పూజార్లు పగిడిద్దరాజుతోటి అక్కడ మరి నైట్ హాల్ట్ చేసి రేపొద్దున బయలుదేరి రేపు ఈ టైం వరకు మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా అసలైన ఘట్టం రేపటి నుంచి మొదలు కాబోతుంది. రెండు సంవత్సరాలకు ఒకసారి ఎదురు చూసేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర రేపు అంటే బుధవారం ఇరవై ఒకటో తారీఖు నుంచి మొదలు కాబోతుంది. రేపు ఉదయం ఏటు నాగారం మండలంలో కలిగినటువంటి కొండాయి గ్రామం నుంచి మరి గోవిందరాజులు బయలుదేరుతారు. అదేవిధంగా రేపు సాయంత్రం మరి ఈ టైంకు ఇక్కడ పక్కనే ఉన్నటువంటి కన్నెపల్లిలో కొలువుదీరినటువంటి సారలమ్మ కన్నెపల్లి నుంచి ఇక్కడికి రాబోతున్నారు. ఈ ముగ్గురు దేవుళ్ళు పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ వారి వారి వంశస్థులు వారిని అత్యంత నిష్ఠతో, పవిత్రతతో, ఆదివాసీ సాంప్రదాయాలతో మరి తీసుకొచ్చి గ్రామంలో ఉన్నటువంటి ఇంకొక గుడిలో అన్ని దేవతలు కలిసి మళ్ళీ గద్దెల మీదకి రేపు సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్య గద్దెల మీదకి రాబోతున్నటువంటి ఈ మహోత్సవానికి, ఈ మహాజాతరకు, ఈ మహాఘట్టానికి అశేషంగా లక్షలాదిగా భక్తులు బస్సుల ద్వారా, ప్రైవేట్ వెహికల్స్ ద్వారా, ఎడ్ల బండ్ల ద్వారా, మరి ఎట్లా వీలైతే అట్లా, ఏ దారి అయితే ఆ దారిలో ఈ యొక్క ప్రాంతానికి ఇప్పటికే లక్షలాది మంది భక్తులు చేరుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మహాఘట్టం రేపటి నుంచి ఇరవై ఒకటో తారీఖు నాడు సాయంత్రం ఈ టైంకు పగడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ గద్దెల మీదకి ఎక్కబోతున్నారు. ఇరవై రెండో తారీఖు నాడు మరి చిలకల గుట్ట నుంచి తల్లి సమ్మక్క, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మేము ఇతర అధికారులు, ఆదివాసీ పూజారులు, యువకులు, మీరు, మేము అందరం కలిసి మరి సమ్మక్కకు గౌరవ వందనంగా ఎస్పీ గారి చేతుల మీదుగా గాల్లోకి తుపాకీతో కాల్పులు జరిపించి గౌరవ వందనం తర్వాత సమ్మక్క వనంలో నుంచి, చిలకల గుట్టలో నుంచి జనంతో నిండి ఉండేటువంటి ఈ గద్దెల మీదకి ఎక్కబోతున్నారు. అంటే బేస్తవారం సాయంత్రం నుంచి శనివారం సాయంత్రం వరకు, అంటే ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం వరకు నలుగురు దేవుళ్ళు జనంలో ఉంటారు. ఆ తర్వాత సాయంత్రము సాటర్డే ఈవినింగ్ మళ్ళీ తిరిగి వనప్రవేశం వారిని చేయడం జరుగుతుంది. ఇది ఈ నాలుగు రోజుల మహాఘట్టం. మీరు ఏ నెల చూసుకో, ఏ తారీఖైనా రాని, తారీఖుతో సంబంధం లేదు, ఏ నెలలన్నా రావచ్చు. కానీ నాలుగు రోజుల జాతర. బుధవారం సారలమ్మ, పగడిద్దరాజు, గోవిందరాజు గద్దెల మీదకి వస్తారు. బేస్తవారం రోజు సమ్మక్క గద్దెల మీదకి వస్తారు. శుక్రవారం నాడు అందరూ దేవతలు ప్రజలందరికీ దర్శనం ఇచ్చి మొక్కుల చెల్లింపు కార్యక్రమం ఉంటుంది. శనివారం రోజు సాయంత్రము తిరిగి వనప్రవేశం. మరి రెండేండ్లు వారు ఎక్కడైతే అడవులలో ఉంటారో ఆ ప్రదేశాలకు మరి పూజారులందరూ కూడా తీసుకెళ్లేటువంటి మహా కార్యక్రమం. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ భక్తులు, దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ మహాఘట్టం, మహాజాతర కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసేటువంటి ఈ యొక్క జాతర మరి కొన్ని గంటల్లో జరగబోతుంది. కాబట్టి మరి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా కుటుంబ సమేతంగా క్రమశిక్షణతోటి తరలి రావాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వచ్చేటప్పుడు కూడా వాహనాలు జాగ్రత్తగా బస్ డ్రైవర్స్ కానీ, ప్రైవేటు వాహనదారుల యొక్క డ్రైవర్స్ కానీ ఎలాంటి తొందరపాటు లేకుండా, మీకు హన్మకొండ నుంచి ఇక్కడ వరకు కూడా ఫోర్ లైన్ వే ఉంది మనకు పసరా దాకా దాదాపుగా మంచి రోడ్లు కూడా వెడల్పైనాయి. అదేవిధంగా తాడవాయి నుంచి కూడా ఇక్కడికి కూడా రోడ్స్ వెడల్పైనాయి, కొత్త దారులు కూడా డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి తొందరపడొద్దు, అందరూ నిదానంగా రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
మంచినీటి సౌకర్యం కూడా ఎట్లా వీలైతే అట్లా విస్తృతంగా, ఎందుకంటే ఎండల తీవ్రత పెరిగిన దృష్ట్యా మంచినీళ్ళ సంఖ్యను అంటే ప్లేసెస్ కూడా ఎక్కువ పెడుతున్నాం. బంగారం కూడా ఇప్పుడు మనకు మరి కమిషనర్ గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా ఉన్నారు. ఎక్కడ పెట్టి భక్తులకు ఇవ్వాలి అనేటువంటి ప్లేసెస్ కూడా మేము తొందరలోనే డిసైడ్ చేస్తాం. ఇప్పుడు ఈరోజు డిసైడ్ చేస్తాము. ఎందుకంటే రద్దీ భక్తులు ఆగకుండా వాళ్ళకు బంగారం చేరాలి అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అది ఎట్లా చేర్చాలనేది కూడా ఈరోజు వారితో మాట్లాడి నైట్ డిసైడ్ చేసి మరి రేపటి నుంచి ఆ కార్యక్రమం కూడా పెట్టడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఏషియాలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరను జాతీయ పండుగగా కూడా గుర్తించాలని గత పది సంవత్సరాలుగా మేమందరం కోరుకుంటా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రకటన కేంద్రం నుంచి రాకపోవడం బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి నూట పది కోట్లను ఈ దేవాలయ అభివృద్ధికి, ఈ జా జాతరకు వచ్చేటువంటి భక్తుల అభివృ సౌకర్యార్థం కేటాయించడం జరిగింది. మరి మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం మహిళలు, ముఖ్యంగా దేవతలు మహిళలు, అత్యంత పేరు గడించినటువంటి మహిళలు ఈరోజు ప్రజలందరి యొక్క కొంగు బంగారంలా కోరికలు తీరుస్తున్నారు కాబట్టే కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. ఇప్పటికే యాభై ఎనిమిది నుంచి అరవై లక్షల మంది దాదాపు గత రెండు నెలల నుంచి మరి వచ్చిండ్రు అనేటువంటిది పోలీసు అధికారుల యొక్క అంచనా. అది ఈ ఈ నాలుగు రోజుల ప్రయాణంలో దాదాపుగా కోటి దాటే అటువంటి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జిల్లాలో కూడా మేము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ములుగు జిల్లాలో మరి హాలిడే ఇవ్వడం జరిగింది. ట్వంటీ సెకండ్ ఎంటైర్
సీఎం గారు ప్రకటిస్తారు.
ఆయన ఇచ్చినాక ఉమ్మడి జిల్లాలో కూడా హాలిడే ఉంది. అదేవిధంగా తొందరలోనే ఇది రాష్ట్ర పండుగ కాబట్టి ఏ స్థాయిలో హాలిడేస్ ఇవ్వాలో సీఎం గారు కూడా తొందరలోనే మరి ఆర్డర్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాటి గవర్నమెంటు స్టేట్ ఫెస్టివల్గా గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి సీఎంలు కూడా ఈ స్టేట్ ఫెస్టివల్కి రావడం ఆనవాయితీగా ఉంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ వారి యొక్క హాస్య జోడో పాదయాత్ర, ఎన్నికలకు ముందు తీసుకున్నటువంటి పాదయాత్ర కానీ, మరి అనేక సందర్భాల్లో సమ్మక్క సారలమ్మకు వచ్చినటువంటి భక్తుడే.
కాబట్టి వారు కూడా ఈసారి వస్తున్నారు. గవర్నర్ గారు వస్తా అని మాట ఇచ్చిర్రు. ఇంకా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా వస్తా అని చెప్పడం జరిగింది. మండలి చైర్మన్ గారు, స్పీకర్ గారు, ఇతర ఎమ్మెల్యేస్ అందరూ ఇప్పటికే కొంతమంది వచ్చిపోతూ ఉన్నారు. ఇతర మంత్రులు కూడా వస్తా అని మరి చెప్పడం జరిగింది. మేము ఒక్కటే ఇవాళ విఐపీల తాకిడి అంటే విఐపి పాసుల యొక్క తాకిడి ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి విఐపీలు అందరూ కూడా సామాన్యులను ఇబ్బంది పెట్టకుండా మన యొక్క పర్యటన, మన యొక్క దర్శనాలు ఉండే విధంగా జాగ్రత్త పడాలని కూడా కోరుతూ వారందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎందుకంటే ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా పోలీస్ డిపార్ట్మెంటు అలర్ట్గా ఉండడంతో మీకు ఎక్కడన్నా భక్తులకు ఇబ్బంది అనిపించవచ్చు. అట్లనే పోలీసు డిపార్ట్మెంట్కి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరినీ ఎంతో దూరం నుంచి అటువంటి భక్తులు కానీ విఐపీలు కేటాయించడం జరిగింది. మరి మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం మహిళలు, ముఖ్యంగా దేవతలు మహిళలు, అత్యంత పేరు గడించినటువంటి మహిళలు ఈరోజు ప్రజలందరి యొక్క కొంగు బంగారంలా కోరికలు తీరుస్తున్నారు కాబట్టే కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. ఇప్పటికే యాభై ఎనిమిది నుంచి అరవై లక్షల మంది దాదాపు గత రెండు నెలల నుంచి మరి వచ్చిండ్రు అనేటువంటిది పోలీసు అధికారుల యొక్క అంచనా. అది ఈ ఈ నాలుగు రోజుల ప్రయాణంలో దాదాపుగా కోటి దాటే అటువంటి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జిల్లాలో కూడా మేము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ములుగు జిల్లాలో మరి హాలిడే ఇవ్వడం జరిగింది. ట్వంటీ సెకండ్ ఎంటైర్
సీఎం గారు ప్రకటిస్తారు.
ఆయన ఇచ్చినాక ఉమ్మడి జిల్లాలో కూడా హాలిడే ఉంది. అదేవిధంగా తొందరలోనే ఇది రాష్ట్ర పండుగ కాబట్టి ఏ స్థాయిలో హాలిడేస్ ఇవ్వాలో సీఎం గారు కూడా తొందరలోనే మరి ఆర్డర్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాటి గవర్నమెంటు స్టేట్ ఫెస్టివల్గా గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి సీఎంలు కూడా ఈ స్టేట్ ఫెస్టివల్కి రావడం ఆనవాయితీగా ఉంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ వారి యొక్క హాస్య జోడో పాదయాత్ర, ఎన్నికలకు ముందు తీసుకున్నటువంటి పాదయాత్ర కానీ, మరి అనేక సందర్భాల్లో సమ్మక్క సారలమ్మకు వచ్చినటువంటి భక్తుడే కాబట్టి వారు కూడా ఈసారి వస్తున్నారు. గవర్నర్ గారు వస్తా అని మాట ఇచ్చిర్రు. ఇంకా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా వస్తా అని చెప్పడం జరిగింది. మండలి చైర్మన్ గారు, స్పీకర్ గారు, ఇతర ఎమ్మెల్యేస్ అందరూ ఇప్పటికే కొంతమంది వచ్చిపోతూ ఉన్నారు. ఇతర మంత్రులు కూడా వస్తా అని మరి చెప్పడం జరిగింది. మేము ఒక్కటే ఇవాళ విఐపీల తాకిడి అంటే విఐపి పాసుల యొక్క తాకిడి ఒత్తిడి పెరుగుతుంది.
కాబట్టి విఐపీలు అందరూ కూడా సామాన్యులను ఇబ్బంది పెట్టకుండా మన యొక్క పర్యటన, మన యొక్క దర్శనాలు ఉండే విధంగా జాగ్రత్త పడాలని కూడా కోరుతూ వారందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎందుకంటే ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా పోలీస్ డిపార్ట్మెంటు అలర్ట్గా ఉండడంతో మీకు ఎక్కడన్నా భక్తులకు ఇబ్బంది అనిపించవచ్చు. అట్లనే పోలీసు డిపార్ట్మెంట్కి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరినీ ఎంతో దూరం నుంచి అటువంటి భక్తులు కానీ విఐపీలు కానీ ఎవరొచ్చినా వారిని స్మూత్గా డీల్ చేసి గౌరవంతో మరి ఆ ట్రాఫిక్ సమస్యల నుంచి అధిగమించే విధంగా అందరం కృషి చేయాలని ఈ జాతరలో దాదాపుగా పదహారు నుంచి కింది స్థాయి ఇరవై వేల ఉద్యోగుల వరకు పనులలో ఉన్నారు. పదకొండు వేల మంది పన్నెండు వేల మంది పోలీస్ సిబ్బంది కూడా మూడు రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారందరూ కూడా వారి వారి పోస్టులలో వారిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు చూస్తే శానిటేషన్ పెంచినాం, డ్రింకింగ్ వాటర్ పెంచినాం, bus station bus stand area పెంచినాం, బస్సుల ఏరియా పెంచినాం, లైటింగ్ పెంచినాం, పార్కింగ్ ప్లేసెస్ పెంచినాం, స్నాన స్నానాలు చేసే ఏరియా పెంచినాం, మీడియా పాయింట్ పెంచినాం, రోడ్ల విస్తీర్ణం కూడా కొత్త రోడ్డు కూడా కాలువపల్లి నుంచి అటు మంతిని మాదేపూర్ నుంచి వచ్చేటువంటి వాళ్లకు ఊరట్టం దాకా పెంచినాం. పోలీస్ అధికారులు మేమంతా కలిసి మ్యాక్సిమం దగ్గరికి గద్దెల దాకా వచ్చే విధంగా భక్తులను అందరినీ ఇక్కడ దాకా వచ్చే విధంగా వాళ్ళ వెహికల్స్ అన్నీ కూడా ఊరట్టం నుంచి డైవర్ట్ చేసి దగ్గరికి వచ్చి ఇదంతా నిండిన తర్వాతనే మళ్ళీ నార్లాపూర్ ఏరియాలో ఆపుతాం. ఈ రోజు వరకు కూడా ఆటోలకు మేము దేవుని దగ్గర వరకు కూడా భక్తులు వచ్చేందుకు పర్మిషన్ ఇచ్చి ఆటోలు కూడా దాదాపుగా నెల రెండు నెలల నుంచి ఇక్కడ నడిపించినాం భక్తులందరి దగ్గర రావడం కోసం. అది కొంచెం కొంచెం అక్కడక్కడ ఇబ్బంది అనిపించిన భక్తుల సౌకర్యార్థం. బస్సు అయితే ఇక్కడనే ఉంది, బస్సులు అయితే ఇక్కడే దగ్గర స్టేడియం అంటే క్యూ లైన్లకు. కాబట్టి బస్సులలో వచ్చేటువంటి వాళ్ళకు కూడా దిగంగానే ఇంగ్లీష్ మీడియం స్కూల్ దగ్గర దిగంగానే క్యూ లైన్లు ఉంటాయి, క్యూ లైన్ల నుంచి ఇక్కడ రావచ్చు. కాబట్టి అందరు కూడా స్వీయ క్రమశిక్షణ పాటిస్తూ పాటిస్తూ అందరూ దర్శనానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బ్యాటరీ వెహికల్స్ కూడా టూ బ్యాటరీ వెహికల్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి అంబులెన్స్ బైకులు కూడా నలభై రెండు పెట్టి నలభై పెంచినాం. గతంలో పది ఎనిమిది అట్లుంటే ఈసారి దాదాపు నలభై బైక్ అంబులెన్స్లు, ప్రాథమిక చికిత్స ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది కూడా దాంట్లో ఉంటుంది, ఇబ్బంది లేకుండా. అట్లా ప్రతి చోట మేము జాగ్రత్తలు తీసుకున్నాం. ఇంకా కూడా వచ్చేటువంటి ప్రతి విన్నపాన్ని తీసుకొని చేస్తామని తెలియజేస్తూ అందరికీ మనస్ఫూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి. కుటుంబ సమేతంగా తల్లులను దర్శించుకునేటువంటి మహా గొప్ప మహాఘట్టం ఈ నాలుగు రోజులు కాబట్టి తరలి రావాల్సిందిగా ఈ ప్రాంత బిడ్డగా, ఆ జాతి బిడ్డగా, ఈ ప్రాంత ఆడబిడ్డగా మరి మీ అందరి ప్రతినిధిగా చేతులెత్తి నమస్కరిస్తూ, క్యూ లైన్లు కూడా చాలా విస్తృతంగా ఉన్నాయి. స్వీయ క్రమశిక్షణ అనేది ఇంపార్టెంట్. ఒకరి మనం ఏదో చేస్తే ఎవరికన్నా ఇబ్బంది కానీలే, నేను మంచిగా పోతే చాలనేది వద్దు, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ కూడా దర్శనం బాగా జరగాలనుకోవాలి. ఎక్కడైనా కూడా కొంచెం స్పీడ్ డ్రైవింగ్స్ కూడా మానుకోవాలి, అక్కడక్కడ వాటితోటి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి అట్లాంటి జాగ్రత్తలు కూడా పాటించాలని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు ఎండోమెంట్ కమిషనర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వైభవంగా జరుగుతున్న సంగతి మనం చూస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మాన్య మంత్రివర్యులు సీతక్క గారు ప్రారంభ లాంఛనంగా ప్రారంభించినందుకు వారికి అనేక కృతజ్ఞతలు. ఇప్పుడు వారి అభిప్రాయము, సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
మనమందరం రెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మహాఘట్టం, మహాజాతర, తల్లుల జాతర వనంలో నుంచి, జంగల్లో, అడవుల్లో నుంచి జనంలోనికి వచ్చేటువంటి మహాఘట్టం రేపు ఈ టైం వరకు మొదలు కాబోతుంది. సారలమ్మ, అదేవిధంగా గోవిందరాజు, పగిడిద్దరాజు వనంలో నుంచి జనంలోకి వచ్చి గద్దెల మీదకి రాబోతున్న ఈ సందర్భంగా మరి ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి మరి ఆదివాసీ, అదేవిధంగా ఇతర గిరిజన తెగలకు సంబంధించినటువంటి కళాకారులను ఇక్కడికి పిలిచి మరి సాంప్రదాయబద్ధంగా అనాదిగా వస్తున్నటువంటి నృత్యాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ సాంప్రదాయాన్ని, ఆచారాలను, విశ్వాసాలను గౌరవించుకునే విధంగా ఈ యొక్క కళా నృత్యాలు ఏర్పాటు చేసినందుకు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ పిఓ ఐటీడీఏ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, జాయింట్ కమిషనర్ సర్వేశ్వర్ రెడ్డి గారు, ఇంకా మిగతా ఏపీఓ గారు, మేడం ఇందిరా గారు, సత్యనారాయణ గారు, మిగతా డిడిడబ్ల్యూ గారు, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అశేషంగా తరలి వచ్చినటువంటి మా భక్త మహాజనులకు, ప్రేక్షకులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఏం సాధించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా మన పూర్వీకులు మనకు అందరూ పాటలు, ఆచారాలు, సాంప్రదాయాలు, ఈ జాతి దే దేవతలు ఎవరైనా కూడా ఆదివాసులకు సంబంధించి చూస్తే సమ్మక్క సారలమ్మ, కానీ అందరి దేవతలుగా కులాలు, మతాలు, ప్రాంతము, ఒక ఊరు, ఒక రాష్ట్రం అని కాకుండా అందరు వచ్చి మొక్కుకునే అంత గొప్పగా ఈరోజు తల్లులు భక్తుల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరి పొందిరు కాబట్టే భక్తజనం కోట్ల మంది వస్తా ఉన్నారు. కాబట్టి ఎవరింట్లో అయినా, ఎవరి కులమైనా, ఎవరి ఊరైనా ఆ ఊరు ఆచారాలు, మన తల్లిదండ్రులు, మన తాతలు, ముత్తాత ముత్తాతలు ఇచ్చినటువంటి దేవతలు, వాళ్ళని కొలిచే తీరు, వాళ్ళని పూజించుకునే విధానంలో ఒకరిని చూసి ఒకరు ఎప్పుడు మార్చుకోకూడదు. మనది మనం కొనసాగించాలి. నువ్వు పెద్ద బంగ్లా కట్టుకో, నువ్వు పెద్ద ఉద్యోగానికి రా, నువ్వు పెద్ద మంచిగా విమానంలో పో, ఏదైనా పో, కానీ మన తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆనవాయితీ, మన ఇంటి ఇలవేల్పుల జాతరలు, దేవుళ్ళను కొలిసే తీరు, పూజించే విధానము, అట్లనే ఆటలు పాటలు ఉంటేనే ఈ ఒక్క వైవిధ్యం, గొప్పతనం విభిన్న రూపాలుగా ఉంటది. అందరం ఇదే చేయాలని ఏం కాదు, మన మనకు మనోళ్ళు ఏమి ఇచ్చిర్రో దాన్ని కాపాడాలి. అట్లా ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క కులంలో, ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. అవన్నీ కలగలిస్తేనే మరి ఇంత పెద్ద దేశము, రాష్ట్రం. కాబట్టి అయ్యో వీళ్ళది ఇట్లుంటదా, అయ్యో మాది గొప్ప అనేది ఉండదు. దాని వెనుక ఏదో ఒక చరిత్ర ఉంటది. కాబట్టి ఆ చరిత్రను మనం కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే ప్రయత్నంలో భాగమే ఈ రోజు వివిధ కళాకారులను కూడా పిలిచి, మరి ఈ కళ ఇప్పుడు డ్యాన్స్ చేసింది ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి గుస్సాడి నృత్యం, అట్లా ఇంకో కాడ ఇంకొక నృత్యం ఉంటది. కాబట్టి అన్నింటిని కూడా కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి. ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మీరు వెళ్ళిండ్రు కదా, ఈ రోజు చూస్తారు, ఈ నాలుగు రోజులు ఇక్కడ జరుగుతుంది. అట్లనే రేపటి నుంచి అక్కడ ఇలవేల్పులు వస్తారు దేవుళ్ళు, ఒక్కొక్క కుటుంబం యొక్క ఒక్కొక్క తెగ యొక్క ఆచారాలు ఎట్లా ఉంటాయని. అట్లనే ఇక్కడ మంచి హ్యాండ్లూమ్ పెట్టిర్రు, బట్టల షాపులు పెట్టిర్రు, వివిధ వస్త్రాలు ఉన్నాయి, మ్యూజియం ఉన్నది. మనం వెనకట ఇప్పుడు మరి ఏమంటారు ఫ్రిడ్జ్లు వచ్చినాయి, రకరకాల చల్లటి నీళ్ళ కోసం రకరకాల వ్యవస్థలు. అంతకుముందు బుర్రలలో నీళ్ళు పోసుకున్నాయి, ఆ బుర్రలో ఉంటుంది. ఇప్పుడేమో ఏమంటారు కుక్కర్లు వచ్చినాయి వండుకోవడానికి, లేకుంటే ఇంకా రకరకాల ఐటమ్స్ వచ్చినాయి. రుబ్బుకోవడానికి రోలన్లు ఉంటుంది, దంచుకోవడానికి రోకలు అంటుంటది. అన్ని ఆ మ్యూజియంలు ఉన్నాయి. మనం అన్ని మర్చిపోయినాం, మాకే వస్తున్నాయి పదాలు. అంటే అట్లాంటి పరిస్థితి అయిపోయింది అలవాటు. కాబట్టి అప్పటి మన తాత ముత్తాతలు, మన తల్లిదండ్రులు కూడా వాడిన వంట పాత్రలు కూడా భద్రంగా ఉన్నది ఆ మ్యూజియంలో. మీరందరూ చూడండి వాటిని. అంటే మన పూర్వీకులు ఇవన్నీ వాడినరు. జీవితం ఒకప్పుడు చీకటి మయం ఉండేది, అడవులల్లా నెగళ్ళు వేసుకొని ఉండేది. మరి మనకి ఇప్పుడు ఒక మంచి నూనె అంటే తెలుసు, కానీ ఇప్పకాయతోటి కూడా నూనె చేసుకుంటే నెత్తికి పెట్టుకునేది, ఇంట్లో దీపం పెట్టుకునేది, కూర వండుకునేది. అది ఇప్పుడు కనుమరుగు అయిపోయింది. అది ఆరోగ్యం వాస్తవానికి. అట్లా మనం అందరం అనుకుంటాం ఇది బాగా ఇట్లా ఉందని, కానీ దాంతోపాటు రోగాలు కూడా పెరుగుతున్నాయి. కానీ జెన్యున్ అనేది మందు లేకుండా వండేటువంటి వంటకాలు, అది చాలా గొప్ప. కాబట్టి ఏది ఏమైనా మంచి ప్రయత్నం చేసినందుకు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ నాలుగు రోజులు వచ్చిపోయేటువంటి ప్రేక్షకులందరినీ కూడా ఆనందమయంలో ఉంచాలని, అదేవిధంగా మరి వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మా కళాకారులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై సమ్మక్క సారలమ్మ.
కోనల నడుమ గండాలు బాపేటి దయగల్ల సారక్క గద్దెకు మొక్కలు. తల్లి మీ జాడలే పారాడిన నెల రెండేళ్లకోసారి జరిగే మేడారం జాతర. సక్కండ జనులంతా ఒక్కటై మొక్కేటి యుద్ధ వీరుడు సమ్మక్క సారక్క జాతర.
దయచేసి గోళ్ళని వేదిక పైనకి ఆహ్వానిస్తున్నాము. గౌరవ మంత్రివర్యులు పంచాయతీ ధనసరి అనసూయ గారు సీతక్క గారికి, పిఓ గారు ఏటూరు నాగారం ప్రాజెక్ట్ ఆఫీసర్ వారికి స్వాగతం. T C R and T I director V Sarveshwar Reddy గారికి స్వాగతం. ఇక్కడ ఎక్కువ వారికి స్వామిని ధరించి లాంఛనంగా సూచనప్రాయంగా ప్రారంభిస్తారు. మేడారం మహాజాతర దీనితో ప్రారంభమైనట్టు భావించి స్ట్రీమింగ్ కూడా అవుతున్నది. గౌరవనీయ పిఓ గారు, ఏపీఓ గారు, ఈఈ గారు, T C R and T I director V Sarveshwara Reddy గారు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. వైభవంగా జరుగుతున్న సంగతి మనం చూస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మాన్య మంత్రివర్యులు సీతక్క గారు ప్రారంభ లాంఛనంగా ప్రారంభించినందుకు వారికి అనేక కృతజ్ఞతలు. ఇప్పుడు వారి అభిప్రాయము, సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
మనమందరం రెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మహాఘట్టం, మహాజాతర, తల్లుల జాతర, వనంలో నుంచి, జంగల్లో, అడవుల్లో నుంచి జనంలోనికి వచ్చేటువంటి మహాఘట్టం రేపు ఈ టైం వరకు మొదలు కాబోతుంది.